Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనము. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. నేటి ఆధునిక యుగంలో ఎంతో అభివృద్ధి అన్ని రంగాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఎవరి ఆలోచన వారిది, ఎవరి దారి వారిదే. తల్లిదండ్రులు, పెద్దలు లేక అనుభవజ్ఞులు ఏదైనా మంచి మాట చెప్పినప్పుడు ఒక నిమిషము నిలబడి చెవియొగ్గి వినడానికి అసలు సమయం లేదు. అవునా? మేము చేసే పనులు, మేము నడిచే మార్గము సరి అయింది అని అనుకొని యువత నా జీవితము నా మార్గము అంటూ చివరికి మరణానికి, నాశనానికి పరిగెడుతూ ఉంటారు. ఇంగ్లీష్లో my life my way అనే సామెత ఉందండి. అందుకే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీ ప్రేమగల పరలోకపు తండ్రి నీ పరుగుకు బ్రేక్ వేస్తూ, నా ప్రియ బిడ్డ, ఒక క్షణం ఆగి నేను చెప్పిన మాట విను. చెవియొగ్గి వింటే, దానిని మీ బ్రతుకుల్లో అనుసరిస్తే మరణించకుండా నీవు బ్రతుకుతావని దయతో పిలుస్తున్నాడు. నీ ముందు మరణలోయ ఉంది, అటు వెళ్ళక యూటర్న్ తీసుకొని, అనగా మరలుకొని దేవుని వాక్యాన్ని తెలుసుకో. కీర్తన 119:50 వచనంలో నీ వాక్యమునను బ్రతికించును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి బ్రతికించే వాక్యము అనుదినము ధ్యానించి పఠించాలి, అనుసరించాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరియు 119 130వ వచనంలో నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివి కలిగించును. కాబట్టి దేవుని వాక్యం మనల్ని సరైన మార్గంలో నడిపించుటకు దిక్సూచి వంటిది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని మాటలు చెవియొగ్గి విని ఆయన మార్గంలో నడిస్తే ఖచ్చితంగా మనం బ్రతుకుతాము. నిత్య జీవానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆ రీతిగా అనేకుల్ని ఈ జీవ మార్గంలో నడిపించుటకు గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. రండి, ప్రార్థన చేసుకొని వాగ్దానం మనము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వింటే బ్రతుకుతారు అని సెలవిస్తున్నారయ్యా. ఉదయకాలంలో ప్రభా చెవియొగ్గి ప్రభా మీ పాద సన్నిధి చేరినమయ్యా. మీ వాక్యం మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగయ్యా. మమ్మల్ని బ్రతికించే వాక్యం తండ్రి.
ప్రభా, ఈ ఉదయకాలము నీ వాక్యం చేత మమ్మల్ని బలపరిచినారు. మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా. వాక్యాన్ని విని, ఆలకించి, గ్రహించి, ఆ రీతిగా నడిచే కృప ప్రార్థనలోకి వచ్చిన మా అందరికీ, మా కుటుంబాలకు మీరు దయచేయమని, జీవ మార్గంలో మేము నడుస్తూ అనేకుల మార్గంలో నడిపించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కం.